ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై 14 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం యెషయా గ్రంథం 53వ అధ్యాయం 10వ వచనం. అతని నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను, ఆయన అతనికి వ్యాధి కలుగజేశాను. అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును. అతడు దీర్ఘాయుష్మంతుడగును, యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమగును. వ్యాఖ్యానాంశం: శ్రమనొందిన సేవకుడు మెస్సీయ 10వ భాగం, అతడు దీర్ఘాయుష్మంతుడగును. వ్యాఖ్యానాంశం: శ్రమనొందిన సేవకుడు మెస్సీయ 10వ భాగం, అతడు దీర్ఘాయుష్మంతుడగును. వ్యాఖ్యానం: నేటి మన ధ్యానవచనములోని అతని నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను అను తొలి మాటలు మన హృదయాలను కదిలించేవిగా ఉన్నాయి. నలుగగొట్టుట అను మాటకు చితగగొట్టుట లేక దంచుట అని అర్థం. క్రీస్తు యొక్క బలియాగము దేవునికి ఇంపైన సువాసనే. అయినను ఈ వచనము యొక్క భావము అది కాదుగాని ఆయనను నలుగగొట్టుట మరియు ఆయనకు వ్యాధి కలుగజేయుట అనేవి దేవుని యొక్క సంకల్పము చొప్పున, దేవుని చిత్తము చొప్పున జరిగినవి. వ్యాధి అను మాటకు దుఃఖము అని కూడా అర్థం ఉంది. సిలువలో Messaih భరించిన ఘోరమైన వేదనలను వర్ణించుటకు ఈ మాట ఉపయోగించబడింది. Messaih యొక్క ప్రాణమును గూర్చి ఈ అధ్యాయం చివరిలో 11, 12, 13 వచనములలో ముమ్మారు తన్ను తాను, తనకు, తన ప్రాణము అని ప్రస్తావించబడింది. క్రీస్తు ప్రాణము బలిగా, అనగా అపరాధ పరిహారార్థ బలిగా అర్పించబడినదని ఇక్కడ తెలుపబడుచున్నది. పరిశుద్ధాత్ముడు మన దృష్టిని యెషయా ద్వారా ఇప్పుడు Messaih యొక్క పునరుత్థానం వైపు మళ్లిస్తున్నాడు. అది ఎంత అద్భుతమైన సత్యం! నిజమే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 4వ వచనంలో రాయబడినట్లు లేఖనముల ప్రకారము ఆయన మృతులలో నుండి లేపబడెను. పౌలు చెప్పిన ఆ లేఖనములలో యెషయా గ్రంథం 53వ అధ్యాయం 10వ వచనం కూడా ఒకటి. ఎవరి కొరకు ఆయన ఈ కార్యమును నెరవేర్చాడో వారు, అనగా ఆయన సంతానము, దానిని చూస్తారు. ఆయన పునరుత్థానుడైన ఉదయమున ఆయన ఎవరి కొరకైతే మరణించాడో చెదరిపోయిన ఆ గొర్రెలను ఆయన సమకూర్చాడు, వారిని దర్శించాడు, వారిని చూచాడు. వారిని మాత్రమే కాదు, అది మొదలుకొని ఆయన యందు విశ్వాసముంచే వారందరికీ ఆ విధంగానే చేస్తూ ఉన్నాడు. ఆయన నెరవేర్చిన కార్యము వ్యర్థం కాదు, నిష్ఫలితంగా ఉండిపోదు.
Messaih దీర్ఘాయుష్మంతుడగును అని రాయబడింది. ఎంతకాలము అని ప్రస్తావించబడలేదు గాని మృతులలో నుండి లేచిన మనుష్యునిగాను మరణము లేని యాజకునుగాను ఆయన నిరంతరము ఉన్నవాడని, నిరంతరము జీవించుచున్నాడని హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 24, 25 వచనాల్లో రాయబడింది. దేవుని ఉద్దేశము ఆయన చేతిలో సఫలమవుతుంది. అందుకే యోహాను సువార్త 3వ అధ్యాయం 35వ వచనంలోను, అలాగే 13వ అధ్యాయం 3వ వచనంలో కూడా తండ్రి కుమారుని ప్రేమించుచున్నాడు గనుక ఆయన చేతికి సమస్తమును అప్పగించి ఉన్నాడు అని రాయబడింది. భూమి అందున్నవేమి, పరలోకమందున్నవేమి, సమస్తమును పునరుత్థానుడైన ఆయన చేతులలో ఉన్నవని ఎరుగుట ఎంత ధైర్యాన్నిస్తుంది. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్ శుభములతో వందనాలు.